వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు వైఎస్ భారతి గారి మీద, వాళ్ళ కుమార్తెల మీద అత్యంత నీచాతి నీచాతి చండాలమైన ఘోరమైన ఆ వ్యాఖ్యలు చేసినటువంటి ఆ చేబ్రోలు కిరణ్ అనే టీడీపీ కార్యకర్తను టీడీపీ సస్పెండ్ చేయడం, ఆ తర్వాత అతన్ని వారిని పోలీసులు అరెస్ట్ చేయడం, ఇవి జరిగిన తర్వాత చాలామంది వీటి మీద స్పందిస్తూ ఉన్నారు, ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కూడా. ఎవరైతే పిచ్చి పిచ్చిగా పోస్టులు పెట్టారో ఇంతకుముందు, ఎవరెవరైతే చెత్త చెత్తగా మాట్లాడారో వాళ్ళు కూడా దీని చుట్టూ నీతులు చెబుతూ ఉండడం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసింది కాబట్టి, తీవ్రమైనటువంటి విమర్శలు వాళ్ళు ఎదుర్కొంటున్నారు కాబట్టి, చాలా దారుణమైన చెడ్డ పేరు వస్తుంది కాబట్టి అలర్ట్ అయ్యి ఏదో సస్పెండ్ చేశారు, తర్వాత పోలీసులు అరెస్ట్ చేశారు కాబట్టి ఇక అందరూ వన్ బై వన్ స్పందించుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ లిస్టులోకి తాజాగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు షర్మిల మేడం గారు కూడా వచ్చారు, షర్మిల గారు కూడా వచ్చారు. సో తను తాజాగా ట్వీట్ చేశారు, భారతి గారి మీద ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, అటువంటి వాళ్ళు తీవ్రవాదులతో సమానమని, అటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళు తీవ్రవాదులతో సమానమని, రేటింగ్స్ కోసం అలా వాగే వాళ్ళనే కాకుండా అలా వాగించే యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా చర్యలు తీసుకోవాలి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను అని చెబుతూ, చిన్న పిల్లలకు కూడా అక్రమ సంబంధాలు అంటగట్టే విధంగా చాలా నీచంగా తయారయ్యారని, ఇటువంటి విష సంస్కృతి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది అని చెప్పి ట్వీట్ చేసినటువంటి షర్మిల గారు, ఇటువంటి వాళ్ళను పెంచి పోషించింది వైసీపీ టీడీపీనని, వీళ్ళు పెంచి పోషించిన కాలకీయులే వ్యవస్థను పట్టి పీడిస్తున్నారు, పీల్చుకు తింటున్నారు అని, ఇటువంటి వాళ్ళను పెంచి పోషించింది వైసీపీ టీడీపీనేనని అటు ఆ కాలకేయుల వ్యవస్థను పీల్చుతున్నారట. సో మొత్తం మీద షర్మిల గారు అయితే భారతి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు వీటిని ఖండించుకుంటూనే ట్వీట్ అయితే చేశారబ్బా.